సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్యగా తాళ్ళరేవు మండల జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామిల్ సాగర్, వైయస్సార్సీపీ నాయకులు కాదా గోవింద్ కుమార్, అంకాడి అంజిబాబు, దున్నా జనార్దన్, ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, కాశీ లక్ష్మణస్వాములు తీవ్రంగా ఖండించారు. సంఘటనకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్యగా తాళ్ళరేవు మండల జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామిల్ సాగర్, వైయస్సార్సీపీ నాయకులు కాదా గోవింద్ కుమార్, అంకాడి అంజిబాబు, దున్నా జనార్దన్, ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, కాశీ లక్ష్మణస్వాములు తీవ్రంగా ఖండించారు. సింహాన్ని బోన్లో పెట్టి హింసించాలని చూసినా, సీఎం జగన్ను ప్రజల నుండి దూరం చేయాలని చూసినా, ఎన్ని భౌతిక దాడులకు జరిపినా భయపడేదే లేదన్నారు. కృష్ణా, గోదావరి జిల్లాలకు వచ్చేసరికి మేమంతా సిద్ధం బస్సు యాత్రకు మరింత ప్రజల ఆదరణ పెరుగుతుందని భావించి ప్రతిపక్షం భౌతిక దాడులకు పాల్పడడం ప్రజాస్వామ్య విరుద్ధమని మచ్చగా అభివర్ణించారు. ఈ సంఘటనకు బాధ్యులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
ఖండిస్తూ ఉన్నాం. మరి అలాగే రాబోయే రోజుల్లో ప్రజా ప్రజలందరూ కూడా సిద్ధం అనే కార్యక్రమానికి మరింత ఉత్సాహంగా రావడానికి ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. దీన్ని మరి మరింత ఉధృతిగా తీసుకుని మరి రాబోయే రోజుల్లో మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ మద్దతుగా ఉండి ప్రజాదరణతో మరలా one seventy five one seventy five నెగ్గించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామనేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. దాడులకి భయపడే ప్రసక్తే లేదు. మరి మరింత ముందుకి ఇంకా ఉధృత స్థాయిలో మరి సిద్ధం అనే ప్రోగ్రాం చేయడానికి ఆయన సిద్ధంగా ఉండి ముందుకెళ్తారు. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదనేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.